Welcome to DY news. నేను Neelima. Today's news details.
Doctor BR Ambedkar Konaseema జిల్లా mummidivaram నియోజకవర్గం ఐ.పోలవరం మండలంలో మాల మహానాడు ఆధ్వర్యంలో మహాధర్నా. రాజ్యాంగంలో ఆర్టికల్ 341కి విరుద్ధంగా రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేయడానికి తీవ్రంగా వ్యతిరేకించిన మాల మహానాడు. ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలిపి ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఆమోదించడానికి వ్యతిరేకించిన మాల మహానాడు. వర్గీకరణ ఆమోదించిన పార్టీలో ఉన్న మాల ప్రజాప్రతినిధులు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్. స్థానిక తహసీల్దార్కు పలు డిమాండ్స్ తో కూడిన వినతి పత్రాన్ని అందజేసిన మాల మహానాడు. కార్యక్రమానికి నాయకత్వం వహించిన మాల మహానాడు నాయకులు రేవు శ్రీను, దుక్కిపాటి సత్యనారాయణ, కాశీ పరివాస్ కుమార్, ములపర్తి శ్రీను, మట్ట గగనవీరుడు తదితరులు పాల్గొన్నారు.
వర్గీకరణపై రాజీవ్ రంజన్ మిశ్రా నివేదిక అంతా తప్పులని, అదేవిధంగా ఈ రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్న ఆర్టికల్ 341 ఆర్టికల్ విరుద్ధంగా ఈ ఏబీసీలను వర్గీకరించకూడదని గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ వైలేట్ చేస్తూ ఈరోజు ఈ మన ఐ.పోలవరం మాల మహానాడు జేఏసీ కార్యక్రమంలో ఈ అందరూ తెలపడం జరిగింది. అయితే 1931లో ఉన్న అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఉన్న టైంలో ఇచ్చిన రిజర్వేషన్ను 14% అయితే దాదాపు 100 సంవత్సరాలు జరుగుతున్న ఈ తరుణంలో అప్పటి జనాభా ఇప్పుడు జనాభా పోల్చుకుంటే 3% పెరిగారు. ఆ జనాభా ప్రాతిపదికగా ఇప్పుడు రిజర్వేషన్లో ఏర్పాటు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఓటు బ్యాలెట్ కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ ఎస్సీ వర్గీకరణ తెర మీద తీసుకొచ్చి ఈ ఏదైతే ఎస్సీలకి జరగవలసిన వివక్షత సంబంధించిన విషయాలు పక్కదోవ పట్టి ఈరోజు వివక్షత ఇంకా జరుగుతుంది. ఆ విషయాలు కూడా పక్కదోవ పట్టించి ఓట్ల కోసం బ్యాలెట్ కోసం ఇప్పుడు ఏబీసీని వర్గీకరించడం ఇది రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి ఆర్టికల్ 341 ఇంప్లిమెంట్ చేయటం అనేది రాజ్యాంగ పరిధిగా ఉంది. కాబట్టి ఏదైనా రాజ్యాంగం పరిధిని మితిమీరి అర్హత ఈ యొక్క ప్రభుత్వాలకు లేదు. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో ఈ రాజకీయ పార్టీలన్నీ ఈ రాజ్యాంగబద్ధమైన పార్టీలు కాదు. ఒకటే భారత రాజ్యాంగం ఒకటే రాజ్యాంగబద్ధమైంది. కాబట్టి ఏబిసిల వర్గీకరణ అనేది రాజ్యాంగ విరుద్ధం కాబట్టి ఇది తప్పు. ఏదైతే మిశ్రా గారి కమిషన్ ఉందో అది తప్పు లెక్కలు చూపించి ఈ యొక్క ఏబిసిని వర్గీకరించడం తెర మీద తీసుకోవటం తప్పు. ఇది రాజ్యాంగ విరుద్ధమని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాం.
భీములు ఐ.పోలవరం మండలం మాల మహానాడు జేఏసీ ఏదైతే నిన్న మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిన్న వర్గీకరణ తీర్మానాన్ని మరి అసెంబ్లీలో ప్రవేశపెట్టడాన్ని మరి ఐ.పోలవరం మాల మహానాడు జేఏసీ మరి పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే ఇది వర్గీకరణ అనేది మరి ఒక జనాభా లెక్కల ప్రాతిపదికన లేకుండా ఏమీ లేకుండా మరి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఏ దొంగ లెక్కలు చూపించి మరి ఆ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడం చాలా దురదృష్టకరం. ఇది రాజ్యాంగ విరుద్ధమైన చర్య. ఎందుకంటే దళితులు ఇది ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం. గత 30 సంవత్సరాల నుంచి ఏబిసిడి ఉద్యమం మరి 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 ఆంధ్రప్రదేశ్ అంతా నడుస్తుంది. కానీ అయినప్పటికీ కూడా మరి ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చెప్పిన తర్వాత దీన్ని అన్యూన్యంగా తెర మీదకు తీసుకొచ్చి కనీసమైన జనాభా లెక్క లేకుండా ఒక జాతికి దోసిపెట్టాలని కుట్ర చేసి మరి ఒక మాలల్ని మాల ఉపకులాలందరికీ కూడా అన్యాయం చేసే విధంగా మరి నిన్న ఈ కార్యక్రమాన్ని 7.5 మాకు ఇచ్చి లేకపోతే 6.5 వేరే కులాలకు ఇచ్చి దీన్ని మూడు గ్రూపులుగా వర్గీకరించి మరి దీన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టడం చాలా దుర్మార్గమైన చర్య. దీనికి ఎందుకంటే ఏ విధమైన శానిటీ లేదు. ఎందుకంటే ఇక్కడ కనీసం జనాభా లెక్కలు కూడా లేవు. 2011లో జనాభా లెక్కలు మా భారతదేశంలో జరిగితే అసలు ఏ ప్రాతిపదికన మరి దీన్ని ముందుకు తీసుకెళ్లారో కూడా తెలియని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక ఆర్థిక వెనుకబడితనంగా మేము చేసామని చెప్తున్నాడు. చాలా దుర్మార్గమైన చర్య అది. ఆర్థిక వెనుకబడితనానికి వీళ్ళ దగ్గర ఉన్న శానిటీ ఏంటని మేము ఈ సందర్భంగా మేము మాల మహానాడు తరఫున ప్రశ్నిస్తున్నాం. అసలు ఆర్థిక వెనుకబడితనం అంటే ఏంటి? మీరు ఏ ఏ ఏ ప్రాతిపదికన దాన్ని తీసుకున్నారు? ఇవన్నీ కూడా ఎవరికో కులానికి లబ్ధి చేకూర్చున్నాకే ఈ విధమైన చర్యలు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. కాబట్టి మరి ఐ.పోలవరం మండల మాల మహానాడు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. దీనికి దీర్ఘకాలమైన ప్రయోజనాలు లేకుండా ఏదో తాత్కాలికమైన ప్రయోజనాలు ఆశ చూపించి ఒక కులం యొక్క ఓట్లు లబ్ధి పొందాలని చర్యలతో మరి ఇటువంటి వాటిని ముందుకు తీసుకెళ్లి మరి మాకు మాలల గౌరవాన్ని మరి ఆత్మాభిమానాన్ని మరి చంపే విధంగా ఒక జాతికి అన్యాయం చేసే విధంగా ఇటువంటి చర్యలు తీసుకున్నారు. ఇది పూర్తిగా చాలా దుర్మార్గమైన చర్య. యావత్తు ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాలలు కానీ మాలల యొక్క ఉపకులాలు కానీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి మరి అవసరమైతే కోర్టులో కూడా మేము మరి దీన్ని ఈ వేసి ఈ చర్యలన్నీ కూడా అడ్డుకుని ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై మాల మహానాడు.
చాలా చట్ట రాజ్యాంగ విరుద్ధం. అది రాజ్యాంగ పరంగా ఆర్టికల్ 341 చెప్తుంది, ఎస్సీ ఉక్కు చట్టాన్ని ముట్టుకునే హక్కు ఏ ప్రభుత్వానికి లేదు. ఓ ఎలక్ట్రల్ కాలేజ్ ద్వారా తీర్మానం చేసి తర్వాత రాష్ట్రపతి ఆమోదం చేసి ప్రజా ఆమోదం పొందిన తర్వాత చెయ్యాలి. ఇది కేవలం ఒక కులాన్ని దగ్గర మెప్పు పొందడానికి, ఒక కులాన్ని ఓటు బ్యాంక్గా మార్చుకోవడానికి చేసిన కుట్ర ఇది. దీన్ని మేము అందరం వ్యతిరేకిస్తున్నాం. పైగా 1931లో బ్రిటిష్ వారు ప్రపోజ్ చేసిన రిజర్వేషన్నే ఇప్పటి వరకు కొనసాగిస్తున్నారు. అప్పుడు జనాభా చాలా తక్కువ, ఇప్పుడు ఈవేళ 140 కోట్ల జనాభా పెరిగాం. దాంట్లో మా వాటా అయితే మా లెక్కల తమాషా ప్రకారంగా 22% రిజర్వేషను ఎస్సీలకి ఇవ్వాలి. మరి దాన్ని అంతా తుంగలో తొక్కి ఈవేళ మరి ప్రజల జీవితాలతోటి, భవిష్యత్తు వారి తరాలతోటి జీవితాలతో ఆడుకుంటున్నారు. ఇది చాలా దారుణం. ఈ కూటమి ప్రభుత్వానికి అంతం చూసే వరకు కూడా మాలలంతా ఐక్యతంగా ఉండి ఈ రాజ్యాంగ విరుద్ధమైన విధానాన్ని పోరాడతాం, అడ్డుకుంటామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా జై భీమ్, జై భారత్.
రేవు శ్రీను, జిల్లా మాల మహానాడు. ముఖ్యంగా ఈ ఎస్సీ వర్గీకరణ అంశంతో ఎన్డీఏ ప్రభుత్వం తన ఉనికిని చాటుకోవడానికి తప్ప ప్రజలకి ఒదిగేది ఏమీ లేదు. మాలమాదిగలకు కూడా ఈ వర్గీకరణ విషయం ఒదిగేది ఏమీ లేదు. సంక్షేమ పథకాలు వదిలేసి ఈ వర్గీకరణ మీద పడడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే సూపర్ 6 అన్నారు, అది ఒక్కో పథకం కూడా అమలు చేయడం జరగం. కానీ ఈ వచ్చిన వెంటనే ఈ అడావుడిగా ఈ వర్గీకరణని ఎదర తీసుకోవాలి, మాలల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం తప్ప ఈ ప్రభుత్వానికి వేరే విధంగా ఏమీ లేదు. కనుక ఈ విషయానికై ప్రతి మాల వ్యక్తి ఆలోచించాలి. ఎందుకంటే మనం ఐక్యతగా ఉంటే మనల్ని ఎవరో ఏం చేసే పరిస్థితి ఉండదు. ఇది దృష్టిలో పెట్టుకుని ఐక్య ఉద్యమాన్ని రూపొందించి ఉద్యమాన్ని ఎదురు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ విషయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా చాలా ఇదిగా మాట్లాడుతున్నాడు. కనీసం రాజ్యాంగం మీద అవగాహన లేని వ్యక్తి ఈ వర్గీకరణ గురించి ఏదో 30 సంవత్సరాల కాలం అంటాడో, అది అంటాడో, ఏది అంటాడో, ఇలాంటి వ్యక్తులు కూడా మన నాయకులుగా, ఈ మన ప్రజాప్రతినిధులుగా ఉండడం చాలా దురదృష్టకరం. ఇది చాలా ఖండించవలసిన విషయం.
2 నిమిషాలు ఆపమనండి.
ఇవన్నీ మేము దృష్టిలో తీసుకుని ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై malamahanadu.
1997లో ఈ దేశంలో 29 రాష్ట్రాలు, 7 కేంద్రపాలిత రాష్ట్రాలు, మొత్తం 36 రాష్ట్రాలు ఉంటే మొత్తం దేశమంతా వర్గీకరణ చేయకుండా కేవలం చుండూరు, కారంచేడు జరిగిన సంఘటనలను దృష్టిలో పెట్టుకుని, అప్పుడు వచ్చిన ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ని దృష్టిలో పెట్టుకుని ఒక మాయావతి, బాలయోగి లాంటి చాలామంది రాజకీయ నాయకులు దళితులు ఎదుగుతున్నారు కుట్ర పెట్టుకుని ఈ అన్నదమ్ముల కులాలను ఎలాగైనా ఎడగొట్టాలనే ఉద్దేశంతో 1997లో చంద్రబాబు నాయుడు కుట్ర పన్ని వర్గీకరణ చేయడం జరిగింది. ఆ వర్గీకరణ చేసిన తర్వాత పివి రావు గారు కోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టులో 2004లో ఒక కులాన్ని కానీ మతాన్ని కానీ జాతిని కానీ విభజించే హక్కు అర్హత లేదు అని చెప్పుతూనే సుప్రీంకోర్టు పార్లమెంట్లో ఆర్టికల్ 341 దాని ప్రకారంగా ఆమోదం చేసుకుని వర్గీకరణ చేయొచ్చని తీర్పిచ్చడం జరిగింది. కానీ 2024 ఆగస్టు 1వ తారీఖున అదే సుప్రీంకోర్టు రాష్ట్రాలు కూడా విభజించవచ్చు అని చెప్పి దుర్మార్గ తీర్పిస్తూ ఆ తీర్పు 662 పేజీలు, అందులో 299వ పేజీలు ఏమున్నదంటే క్రిమినల్ should be implemented. అది తెలుసుకోవాలి మందకృష్ణ మాదిగ గారు, మాదిగ సోదరులందరూ కూడా. అదేం చెప్తున్నదంటే ఈ జాతిలో ఎవరైతే రిజర్వేషన్ అనిపిస్తున్నారో ఎస్సీ ఎస్టీ బీసీలు, ఇది కేవలం ఎస్సీలుగా కాదు, క్రిమిలేయర్ అనేది ఇంప్లిమెంట్ చేస్తే నీ కొడుకు నీ కుటుంబంలో ఉద్యోగం వస్తే జీవితాంతం కూడా కుటుంబంలో ఎవరికి ఉద్యోగం రాదు. నీ కుటుంబం నశించాలి చంద్రబాబు ఎంత వైఖరి, నశించాలి చంద్రబాబు ఎంత వైఖరి, నశించాలి కూటమిని ఎంత వైఖరి. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ఆలోచన విధానమే, అంబేద్కర్ ఆలోచన విధానమే. We want, we want, we want, we want. వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత. వర్గీకరణ,
అసంబద్ధ వర్గీకరణ, అసంబద్ధ ఎస్సీ వర్గీకరణ, అసంబద్ధ ఎస్సీ వర్గీకరణ, అసంబద్ధ ఎస్సీ వర్గీకరణ. మాలలపై ప్రభుత్వ నిరంకుశ వైఖరి, మాలలపై ప్రభుత్వ నిరంకుశ వైఖరి, మాలలపై ప్రభుత్వ నిరంకుశ వైఖరి. We want, we want, we want, we want. Ambedkar ఆలోచన విధానమే, అంబేద్కర్ ఆలోచన విధానమే. అసంబద్ధ ఎస్సీ వర్గీకరణ, అసంబద్ధ ఎస్సీ వర్గీకరణ, తప్పులు తడకల ఎస్సీ వర్గీకరణ, తప్పులు తడకల ఎస్సీ వర్గీకరణ. మాలలపై ప్రభుత్వ నిరంకుశ వైఖరి, మాలలపై ప్రభుత్వ నిరంకుశ వైఖరి. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
మాలల ఐక్యత, మాలల ఐక్యత. నశించాలి కూటమి నిరంకుశ వైఖరి, నశించాలి దళితులపై కూటమి నిరంకుశ వైఖరి, నశించాలి దళితులపై కూటమి నిరంకుశ వైఖరి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.